Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మనము దావీదు యొక్క జన్మ రహస్యం గురించి తెలుసుకుందాం. దావీదు యొక్క తల్లి పేరు నుజవెతు. అయితే ఆమె యొక్క ఆమె ఒక మోయాబు స్త్రీ. దావీదు తండ్రి గారైనటువంటి యెషై ఎవరైతే ఉన్నారో ఆయన సన్హెడ్రిన్ సభలో ఒక ప్రధానమైన అధికారిగా ఆయన ఉన్నాడు. సన్హెడ్రిన్ సభ అంటే యూదుల ప్రతిష్టాత్మకమైన సభ అన్నమాట. యేసుక్రీస్తు ప్రభుల వారిని మరి పట్టుకుని ఆయనకు తీర్పు తీర్చడానికి, ఆయన మీద నేరారోపణ చేయటానికి మొదటిగా సన్హెడ్రిన్ సభకే ఆయనను తీసుకొని వెళ్ళటం జరిగింది. అయితే ఈ యెషయి అనేటటువంటి వ్యక్తికి ఏడుగురు కుమారులు, అలాగే ఇద్దరు కుమార్తెలు మొదటిగా. అయితే ప్రియులారా, సన్హెడ్రిన్ సభలో ఒక అధికారిగా యెషయి గారు ఉన్నారు. ఒకానొక రోజు కొంతమంది ఆయన మీద కొన్ని నేరారోపణలు చేయటం జరిగింది. అదేమిటంటే, ఒక మోయాబు స్త్రీని వివాహము చేసుకుని మోయాబు స్త్రీ ద్వారా పిల్లలను కన్న ఇతడు సన్హెడ్రిన్ సభలో ఈ ప్రధాన స్థానములో ఉండటానికి అనర్హుడని అనేక మంది మరి ఆయనను నిందించడం జరిగింది. ఈ సిచ్యువేషన్ జరిగిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ యెషయి తన భార్య అయిన నుజువెతుతో మాట్లాడటం జరిగింది. ఇరువురు కూడా మాట్లాడుకుని ఒక తీర్మానానికి వచ్చారు. ఆ తీర్మానం ఏమిటంటే, యెషయి మరి అతని యొక్క బాగోగులను, అతని యొక్క మరి పేరు ప్రతిష్టలను దృష్టిలో పెట్టుకుని ఈ నుజువెతు అనేటటువంటి స్త్రీ ఆయనకు ఇబ్బంది లేకుండా ఆయన యొద్ద నుండి విడిపోవటానికి మరి నిశ్చయించుకుంది. వీరిరువురు కూడా కలిపి నిర్ణయం తీసుకున్నారు. తర్వాత మరి వారిరువురు కూడా విడిపోవటం జరిగింది. ఒక ఇశ్రాయేలు స్త్రీని యెషయి తర్వాత వివాహం చేసుకున్నారు. అయితే ఈ నుజువెత్తును ఎక్కడో పెట్టడం ఇష్టం లేక తన గృహములోనే ఒక పని మనిషిగా పెట్టడము జరిగింది. అయితే ప్రియులారా, తర్వాత అనుకోకుండా ఆకస్మికంగా జరిగిన ఒక తప్పు వల్ల ఈ నిజువెత్తు అనేటటువంటి స్త్రీ గర్భము దాల్చటం జరిగింది. అప్పుడే ఈ దావీదు అనేటటువంటి వ్యక్తి పుట్టాడు. అయితే ఈ దావీదు అక్రమ సంతానమని, ఈ తల్లి అయిన నుజువెత్తు అక్రమముగా ఆయనని కన్నాది అని నిందను అనేక మంది వారి మీద వేయటం జరిగింది. అయితే దావీదుకు ముందున్న ఏడుగురు అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వారెవరు కూడా ఈ రిలేషన్ని అంగీకరించలేదు. వారెవరు కూడా దావీదును ఒక మనిషిగా కూడా చూడలేదు. అయితే దావీదును అనేక రకాలుగా వారు చంపాలని చూశారు. అన్నంలో విషం పెట్టి చంపాలని చూశారు. ఇంకా చెప్పాలంటే ఆయనను తృణీకరించారు. చాలా తక్కువగా చూసి ఎప్పుడూ కూడా గేలు చేస్తూ ఉండేవారు. ఒకానొక సందర్భంలో ఈ అన్నదమ్ములు దావీదును అడవికి పంపించేయాలని తండ్రితో మరి మాట్లాడటము గొడవ పెట్టుకోవటం జరిగింది. ఎందుకంటే వారు ఏం భావించారంటే, మేకల మందనిచ్చి దావీదును అడవిలోనికి తోలేసినట్లయితే ఏదో ఒక ఖడ్గమృగము అతని మీద దాడి చేసి అతడు చనిపోతాడు అని పన్నాగాన్ని వీరు పన్నడం జరిగింది. అయితే మరి అతడు అడవికి పంపబడ్డాడు. అయితే దేవుని యొక్క కృప దావీదుకు తోడుగా ఉంది. తండ్రి విడిచిపెట్టినప్పటికీ కూడా, అన్నదమ్ములు ఆదరించినప్పటికీ కూడా ఆ యెహోవాయే ఆ పరలోకపు ఆ తండ్రే దావీదుకు తండ్రి అయినాడు. ఆయనను ఎప్పుడూ కూడా కాపాడతా వచ్చాడు. అయితే ప్రియులారా, అనేక సార్లు ఇతనిని చంపాలని వారు ప్రయత్నము చేసినప్పటికీ కూడా మరి వారు సఫలీకృతులు కాలేకపోయారు. కారణము, దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు. అయితే మరి నిషేధించిన రాయే మూలకు తలరాయి అయింది అన్న చందముగా ఆ దావీదునే దేవుడు ఎన్నుకున్నాడు, దావీదునే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అయితే కుటుంబ సభ్యుడిగా కూడా ఒకడిగా కూడా గుర్తించని మరి కుటుంబ సభ్యుల మధ్యన అందనంత ఎత్తుకు దావీదు వెళ్ళిపోవటం జరిగింది. ఇటువంటి నేపథ్యము దావీదుకు ఉంది కాబట్టే సమూయేలును దేవుడు పంపినప్పుడు యెష్షయి కుమారులలో ఒకరిని అభిషేకం చేయమన్నాడు. అయితే ఉన్న కుమారులందరినీ కూడా అతడు పరిశీలించగా ఎవరు కూడా మరి దేవుడు చెప్పిన విధానానికి అనుకూలంగా లేరని గ్రహించిన సమూయేలు తండ్రి అయిన యెష్షయిని అడుగుతాడు, మరి వీరిలో ఎవరు కూడా సూట్ అవ్వట్లేదు, మరి దేవుడేమో నీ కుమారుణ్ణే అభిషేకించమని చెప్పాడు, మరి నీకు ఇంకెవరైనా కుమారులు ఉన్నారా అని అడిగితే ఆ కడసారి వాడు ఒకడు ఉన్నాడు, పనికి మాలినోడు ఒకడు ఉన్నాడు అని చెప్పిన చందంగా దావీదును అడవిలో నుండి అప్పుడు పిలవనంపించటము జరిగింది. కాబట్టి పిల్లరా, తండ్రి కూడా కొడుకు అని చెప్పుకోలేనటువంటి పరిస్థితి, అన్నదమ్ములు కూడా సహోదరుడుగా అంగీకరించలేనటువంటి దుర్మార్గపు పరిస్థితుల మధ్యన దావీదు పెరగటం జరిగింది. అయితే గనుడుగా దేవుడు అతనిని మార్చాడు. ఇతనికి ఎంత ఘనత ఇచ్చాడంటే, ఎంత పేరు ఇచ్చాడంటే, దావీదును తండ్రి ఒప్పుకోనప్పటికీ, అన్నదమ్ములు ఒప్పుకోనప్పటికీ, సొంత కొడుకుగా చెప్పుకోనప్పటికీ యేసుక్రీస్తు ప్రభులు వారి భూమి మీదకు వచ్చి దావీదు కుమారుడు అని పిలువబడ్డాడు. ఎంత గొప్ప సత్యమండి, ఎంత గొప్ప హృదయాన్ని కదిలించేటటువంటి అనుభవాన్ని గమనించండి. మనుషులు తృణీకరించినా సరే ఆయన ఆ దావీదు పేరుతో పిలువబడి ఆ దావీదుకు గొప్ప ఖ్యాతిని కలగజేశాడు. కాబట్టి ప్రియులారా, మీలో ఎవరైనా అనేకులు ఉంటారు, మా చుట్టాలు మమ్మల్ని పట్టించుకుంటలేదు, మా బంధువులు మమ్మల్ని పట్టించుకుంటలేదు, ఏ పెళ్ళికి వెళ్ళినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా మమ్మల్ని చాలా తక్కువ వారిగా చూస్తారని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. నువ్వు భయపడనక్కర్లేదు, నిన్ను పట్టించుకునే దేవుడు ఒకడున్నాడు, నిన్ను హక్కును చేర్చుకునే దేవుడు ఒకడున్నాడు, నీకు నిందను తీసివేసి గొప్ప స్థానంలో నిన్ను కూర్చోపెట్టగలిగిన సామర్థ్యము గలవాడు ఒకడున్నాడని నమ్ము. మరి ఆటంకము లేకుండా వెనకడుగు వేయకుండా ఆయనకి భక్తి నిరాటంకంగా చేసేటటువంటి ప్రయత్నము చేయి. దావీదుకు వచ్చినట్టుగానే నీకు కూడా ఒక రోజు రావటం జరుగుతుంది. ఖచ్చితంగా నిన్ను నీ కుటుంబాన్ని కూడా ఆయన శిఖరము పైన నిలుచోబెడతాడు. కాబట్టి ప్రియులారా, ఇది దావీదు యొక్క జన్మ రహస్యము. మరి చాలా విచారకరమైనటువంటి దావీదు యొక్క బాల్యము. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతున్నాను. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసము ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.